హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి పపాయి తోటి papayamilkshake ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ముందుగా పపాయని తీసుకొని పైన తోలంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న పపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని మీ టేస్ట్కు తగినట్లుగా షుగర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వచ్చేసి చిల్డ్ మిల్క్ యాడ్ చేయాలి. మీ దగ్గర ఉన్నట్లయితే ఫ్రెష్ క్రీమ్ని లేదంటే వెన్నెల ఐస్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర లేకపోయినట్లయితే స్కిప్ చేయండి. తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక గ్లాస్ తీసుకొని అందులోకి మిల్క్ షేక్ని యాడ్ చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పపాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటే మన papayamilkshake రెడీ. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.